లా ఆఫ్ అట్రాక్షన్తో మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది మీకు అర్థమవడం కోసం పార్ట్స్ వైజ్ చెప్తున్నాను, క్లియర్గా అర్థం చేసుకోండి. పార్ట్ నెంబర్ 1, డబ్బు అనేది ఓ ఎనర్జీ మాత్రమే. మనమంతా డబ్బుని ఒక వస్తువులా చూస్తాం, కానీ నిజం ఏమిటంటే మనీ is energy. ఇది ఒక వైబ్రేషన్ మాత్రమే. మీరు డబ్బును చూసే కోణం మీకు దాన్ని దగ్గర చేస్తుందా దూరం చేస్తుందా అనే దాన్ని నిర్ణయిస్తుంది. మీరు ఇంకా నా దగ్గర డబ్బు లేదు అని అనుకునే ఎనర్జీలోనే ఉంటే విశ్వం కూడా అదే ఫ్రీక్వెన్సీని మరలిస్తుంది, డబ్బు లేదు అనే నిజాన్ని. మీ మాటలు మారాలి. నా దగ్గర డబ్బు లేదు అనే దానికి బదులుగా డబ్బు నా వైపు ప్రవహిస్తుంది, నేను సంపన్నురాలిని అనేటువంటి మాటలు మాట్లాడుతూ దాన్నే ఫీల్ అవ్వండి. పార్ట్ నెంబర్ 2, రిసీవింగ్ మోడ్లో ఉండటం ఎలా? మీరు డబ్బు కోసం ఎంతో కష్టపడుతున్నారు, కానీ అది రావడం లేదు అని అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కోరిక అడగడం మాత్రమే కాదు, విశ్వం ఎలా స్పందిస్తుందో, మన ఎనర్జీ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఈరోజు మనం డబ్బుని ఎలా ఆకర్షించడంలో లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా సహాయపడుతుందో సూత్రప్రాయంగా తెలుసుకుందాం. హాయ్ అండి అందరికీ, నేను మీ MounikaChandramouli, law of attraction 888 ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్లో డబ్బును రిసీవ్ చేయాలంటే మీరు రిసీవ్ మోడ్లో ఉండాలి. అంటే మీ ఎనర్జీ ఫీల్డ్లో రెసిస్టెన్స్ లేకుండా ఉండాలి. రెసిస్టెన్స్ అంటే ఆగిపోవటం. ఈ రెసిస్టెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ రెసిస్టెన్స్ అనేది మనకి చైల్డ్హుడ్ బిలీఫ్స్ నుంచి వస్తుంది, ఫియర్ నుంచి వస్తుంది, గిల్ట్ నుంచి వస్తుంది. చైల్డ్హుడ్ బిలీఫ్స్ అంటే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మన పెద్దవాళ్ళు ఏదైతే మనకి బోధిస్తారో డబ్బు గురించి, డబ్బు అంత మంచిది కాదు, డబ్బు ఎక్కువ సంపాదించలేము, మనలాంటి వాళ్ళకి డబ్బు రాదు, ఇలాంటివన్నీ కూడా లిమిటింగ్ బిలీఫ్స్. ఫియర్, అది వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుందేమో, అప్పుడు మనం ఎలా బ్రతకాలి, డబ్బు మన దగ్గరే ఉండదు, ఇలాంటి ఫియర్. అండ్ గిల్ట్, నాకు ఈ డబ్బు రావడం అంత సరిగ్గా అనిపించట్లేదు, ఇది చెడ్డ డబ్బేమో, ఇలాంటి గిల్ట్ ఉండడం కూడా. ఈ లిమిటింగ్ బిలీఫ్స్ని మీరు అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి తర్వాత మీరు ఆ లిమిటింగ్ బిలీఫ్స్కి బదులుగా నేను సంపదని అర్హతతో పొందుతున్నాను, ఇది నా సహజ హక్కు, ఇది నా జన్మ హక్కు అని ఎవ్రీడే ఈ అఫర్మేషన్ని చెప్తూ ఉండండి. మీ లిమిటింగ్ బిలీఫ్స్ని ఇది క్లియర్ చేస్తుంది.
పార్ట్ నెంబర్ 3, వెల్త్ కాన్షియస్నెస్ ఎలా పెంచుకోవాలి? వెల్త్ కాన్షియస్నెస్ అంటే మీరు ధనికంగా జీవించే స్టేట్లో ఉండటం, డబ్బు ఉన్నట్లు భావించడం. దీనికోసం నేను కొన్ని చిన్న చిన్న రిచువల్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. ఫస్ట్ వన్, ప్రతిరోజు ఒక 10 రూపాయల నోట్ని చూసి దానికి thank you చెప్పండి. మీ దగ్గర పెద్ద నోటు ఉంటే దానికైనా పర్లేదు చెప్పండి. రెండవది, ఖాళీ పర్సులో కానివ్వండి లేదా మనీ ఉన్న పర్సులో కానివ్వండి, యూనివర్స్ నా పర్స్ అంతటిని కూడా మనీతో నింపేస్తుంది అని ఫీల్ అవ్వండి. మూడవది, మనీ లవ్స్ మీ అని ప్రతిరోజు పలకండి. మనీ మిమ్మల్ని లవ్ చేస్తున్నట్లు ఫీల్ అవ్వండి. మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నట్లుగా చూడండి. అది మీరు ఖర్చు చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారో ఊహించండి. ఈ విజువలైజేషన్ చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్, మీ అకౌంట్లో ఉన్నటువంటి మనీ మీరు ఖర్చు చేస్తున్నట్లు అండ్ మీ అకౌంట్లో అమౌంట్ అనేది ఎక్కువ ఉన్నట్లు విజువలైజేషన్ చేయడం అనేది చాలా చాలా మీ బ్రెయిన్కి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. And part number 4, GratitudeForMoney. ఇప్పటికే మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుకి కృతజ్ఞత చెప్తే మీరు కొత్త ఎనర్జీలోకి ఎంటర్ అవుతారు. రాత్రి పడుకునే ముందు ఇలా పలకండి: ఈరోజు నాకు వచ్చిన ఒక్క రూపాయికైనా నా కృతజ్ఞతలు, నాకు అవసరమైన డబ్బు అద్భుతంగా వస్తుంది. ఈ విధంగా మీరు రాత్రి పడుకునే ముందు ఈ 2 అఫర్మేషన్స్ని చెప్పుకోండి. మీరు కృతజ్ఞత చూపించినంత ఎక్కువగా విశ్వం మీకు డబ్బును పంపుతుంది. Part number 5, affirmations for money. రోజు మీరు మనీ అఫర్మేషన్స్ని ప్రాక్టీస్ చేయండి. మీకు తోచినటువంటి అఫర్మేషన్స్, మీకు నచ్చినటువంటి అఫర్మేషన్స్ని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఒక 4 అఫర్మేషన్స్ మీకు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తాను. అవి కాకుండా మీకు నచ్చినటివి కూడా మీరు చేయొచ్చు. నేను సంపద కోసం నన్ను నేను వృద్ధి మార్గంలో ఉంచుకుంటున్నాను. డబ్బు నాకు ఈజీగా ఎఫర్ట్లెస్గా వస్తుంది. నేను సంపన్నురాలిని. నా జీవితంలో ధనం ఆనందంగా ప్రవహిస్తుంది. నేను నా పని ద్వారా విలువను ఇస్తున్నాను. విశ్వం నాకు దానికి ప్రతిఫలంగా మరింత డబ్బుని ఇస్తుంది. ఈ అఫర్మేషన్స్ని ఉదయం అలాగే రాత్రి 2 సార్లు కూడా ప్రాక్టీస్ చేయండి. Part number 6, daily money law of attraction రొటీన్ని నేను మీకు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను. దీన్ని ఫాలో అవ్వండి. ఉదయం వచ్చేసి మీరు మిర్రర్ ముందు నించోని I'm a MoneyMagnet అనేటువంటి అఫర్మేషన్ లేదా I'm a magnet to money ఏదైనా పర్లేదు, ఈ అఫర్మేషన్ని ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు ఉదయం 3 నిమిషాల పాటు విజువలైజేషన్ చేయండి. మీ దగ్గర ఎక్కువ డబ్బు వస్తున్నట్లు, మీరు రోజు రోజుకి గ్రో అవుతున్నట్లు. అండ్ జర్నలింగ్ రాయండి. ఇవాళ డబ్బు ఎలాగైనా వస్తుందనే నమ్మకం ఉంది అనేటువంటి అఫర్మేషన్ని మీరు జర్నలింగ్ రూపంలో రాయండి. అండ్ రాత్రి మీరు చూపించవలసిన 3 పాయింట్స్కి కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచండి. అది కూడా నోట్బుక్లో రాయండి.
నోట్బుక్లో రాయడానికి వీలు లేని వాళ్ళు నార్మల్గా అయినా పలకండి. అండ్ మైండ్ మూవీ లేదా బ్యాంక్ బ్యాలెన్స్ని విజువలైజ్ చేయండి. మైండ్ మూవీ అంటే మీ దగ్గర మీరు మనీ ఉన్నప్పుడు ఎలా అయితే ఉంటారో ఆ సిచ్యువేషన్ని ఒక మూవీ లాగా మీరు చూడటం. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉన్నట్లు, మీ బ్యాంక్ బ్యాలెన్స్లో మీకు తగినటువంటి మనీ ఉన్నట్లు విజువలైజ్ చేయడం. అండ్ పాజిటివ్ ఫీలింగ్స్తో మీరు నిద్రపోవడం. ఈ చిన్న పనులే మీ ఎనర్జీని డబ్బు ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేస్తాయి. ఇది ఇవాల్టి మన వీడియో. ఈరోజు మన వీడియోలో చెప్పుకున్న అన్ని విషయాలు మళ్ళీ ఒకసారి రీక్యాప్ చేద్దాము. లా ఆఫ్ అట్రాక్షన్లో డబ్బు అనేది ఒక పదార్థం కాదు, అది ఒక ఎనర్జీ. మీ ఎనర్జీ అలైన్గా ఉన్నప్పుడు డబ్బు మీ వైపు ప్రవహిస్తుంది. మీరు దాన్ని నమ్మాలి, యూనివర్స్ మీద నమ్మకం పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ మనీ గోల్ ఏమిటి అనేది కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ఇది మీ UniversalLaw888 channel. మీ అందరి ప్రేమతో మీ MounikaChandramouli.